Hi friends, Sai Satcharitra 34వ అధ్యాయంలో మరలా ఊది మహిమ, డాక్టర్ గారి మేనల్లుడు, డాక్టర్ పిల్లే, శ్యామ మరదలు, ఇరానీ బాలిక, హార్దా పెద్ద మనిషి, బొంబాయి మహిళ, వీటి గురించి చెప్పుకుందాం. ఈ అధ్యాయంలో కూడా ఊది మహిమ వర్ణితం. ఊది ధరించినంత మాత్రాన ఎట్టి ఫలాలు కలిగినో చూద్దాం. డాక్టర్ గారి మేనల్లుడు. నాసిక్ జిల్లాలోని మాలేగాంలో ఒక డాక్టర్ ఉన్నాడు. ఆయన వైద్యంలో పట్టభద్రులు. అతని మేనల్లుడు నయము కానట్టి రాచకురుపుతో బాధపడుతున్నాడు. డాక్టర్ గారితో పాటు ఇతర డాక్టర్లు కూడా నయం చేయటానికి ప్రయత్నించారు. ఆపరేషన్ చేశారు, కానీ ఏమాత్రం మేలు జరగలేదు. కుర్రవాడు చాలా బాధపడుతున్నాడు. బంధువులు, స్నేహితులు, తల్లిదండ్రులు దైవ సహాయాన్ని కోరారు. షిరిడి సాయిబాబాను చూడు అన్నారు. వారి దృష్టిచే అనేక కఠిన రోగాలు నయమయ్యినని బోధించారు. తల్లిదండ్రులు షిరిడీకి వచ్చారు. బాబా పాదాలకు సాష్టాంగ నమస్కారం చేశారు. కుర్రవాణిని బాబా ముందు ఉంచారు. తమ బిడ్డను కాపాడమని అధిక వినయ గౌరవాలతో వేడుకున్నారు. దయార్ద్ర హృదయుడగు బాబా వారిని ఓదార్చి ఇలా అన్నారు: ఎవరైతే ఈ మసీదుకు వచ్చెదరో వారెన్నడూ ఈ జన్మలో ఏ వ్యాధి చేతను బాధపడరు. కనుక హాయిగా ఉండండి. కురుపుపై ఊదీని పూయండి. ఒక వారం రోజుల్లో నయమవుతుంది. దేవుని యందు నమ్మకముంచండి. ఇది మసీదు కాదు, ద్వారవతి. ఎవరైతే ఇందు కాలు మోపెదరో వారు ఆరోగ్యాన్ని, ఆనందాన్ని పొందుదురు. వారి కష్టాలు గట్టెక్కును. వారు కుర్రవాణిని బాబా ముందు కూర్చోబెట్టారు. బాబా ఆ కురుపు మీద తన చేతిని తిప్పారు. ప్రేమాస్పదమైన చూపులను ప్రసరింపచేశారు. రోగి సంతుష్టి చెందాడు. ఊది రాయగా కురుపు నెమ్మదించింది. కొద్ది రోజుల పిమ్మట పూర్తిగా మానిపోయింది. తల్లిదండ్రులు కుర్రవాణితో కూడి బాబాకు కృతజ్ఞతలు తెలిపి షిరిడి విడిచిపెట్టి వెళ్ళారు. బాబా ఊది ప్రసాదం వల్ల, వారి దయార్ద్ర దృష్టి వల్ల రాచకురుపు మానిపోయినందుకు వారు మిగిలి సంతోషపడిరి. ఈ సంగతి విని కుర్రవాని మామ అయిన డాక్టర్ ఆశ్చర్యపడి బొంబాయి పోవచ్చు మార్గమున బాబాను చూడాలని అనుకున్నాడు. కానీ మాలేగాంలోను మన్మాడ్లోను ఎవరో బాబాకు వ్యతిరేకంగా చెప్పి అతని మనస్సును విరిచారు. కావున అతడు షిరిడీకి పోవుట మానుకొని తిన్నగా బొంబాయి చేరాడు. తనకు మిగిలి ఉన్న సెలవులు అలీబాగ్లో గడపవలను అనుకున్నాడు. బొంబాయిలో 3 రాత్రులు వరుసగా ఒక కంఠ ధ్వని, ఇంకనూ నన్ను నమ్మవా అని వినిపించింది. వెంటనే డాక్టర్ తన మనస్సును మార్చుకొని షిరిడీకి పోవాలని నిశ్చయించుకున్నాడు. అతడు బొంబాయిలో ఒక రోగికి అంటు జ్వరానికి చికిత్స చేయుచున్నాడు. రోగికి నయం కాలేదు కనుక షిరిడీ ప్రయాణం వాయిదా పడును అనుకున్నాడు. కానీ తన మనస్సులో బాబాను పరీక్షించదలసి రోగి యొక్క వ్యాధి ఈనాడు కుదిరినచో రేపే షిరిడీకి పోయేదను అని అనుకున్నాడు. జరిగిన చిత్రం ఏమిటంటే, సరిగ్గా మనోనిశ్చయం చేసినప్పటి నుంచి జ్వరం తగ్గటానికి ప్రారంభించి త్వరలో సామాన్య ఉష్ణతకు దిగింది. డాక్టరు తన మనోనిశ్చయం ప్రకారం షిరిడీకి వెళ్లారు. బాబా దర్శనం చేసి వారి పాదాలకు సాష్టాంగ నమస్కారం చేశారు. బాబా అతనికి గొప్ప అనుభవం కలుగు చేయటం వలన అతడు బాబా భక్తుడయ్యాడు. అక్కడ 4 రోజులుండి బాబా ఊదీతోనూ ఆశీర్వచనములతోనూ ఇంటికి వచ్చారు. ఒక పక్షం రోజుల్లో అతన్ని బీజాపూరుకు హెచ్చు జీతంపై బదిలీ చేశారు. అతని మేనల్లుని రోగము ఆ డాక్టరుకు బాబా దర్శనానికి తోడ్పడింది. అప్పటి నుంచి అతనికి బాబా యందు భక్తి కుదిరింది. డాక్టర్ పిల్లే. డాక్టర్ పిల్లే అనే అతడు బాబాకు ప్రియభక్తుడు. అతని యందు బాబాకు మిక్కిలి ప్రేమ. బాబా అతన్ని బావు అనగా అన్న అని పిలిచేవారు. బాబా అతనితో ప్రతి విషయము సంప్రదించేవారు. అతన్ని ఎల్లప్పుడూ చెంత ఉంచుకునేవారు. ఒకప్పుడు ఈ డాక్టర్ గినియా పురుగులు చే బాధపడేవాడు. అతడు కాకాసాహెబ్ దీక్షిత్తో, బాధ చాలా హెచ్చుగా ఉంది, నేను భరించలేకున్నాను. దీనికంటే చావు మేలని తోచుచున్నది. గత జన్మలో చేసిన పాపాన్ని పోగొట్టుకొనుటకై నేను ఈ బాధను అనుభవించుచున్నాను. కావున బాబా వద్దకు పోయి బాధను ఆపుచేసి దీన్ని రాబోయే 10 జన్మలకు పంచిపెట్టవలసిందని వేడుము అని అన్నాడు. దీక్షిత్ బాబా వద్దకు వెళ్ళి సంగతి చెప్పారు. బాబా మనస్సు కరిగింది. బాబా ఇలా చెప్పారు, నిర్భయుడుగా ఉండమనుము. అతడేల 10 జన్మల వరకు బాధపడవలెను. 10 రోజులలో గత జన్మ పాపమును హరింపచేయగలను. నేనిక్కడుండి ఇహపర సౌఖ్యములు ఇచ్చుటకు సిద్ధంగా ఉండా అతడేల చావు కోరవలను. అతనిని ఎవరైనా వీపు పైన తీసుకుని రండు, అతని బాధ శాశ్వతంగా నిర్మూలించెదను. ఆ స్థితిలో డాక్టర్ని తెచ్చి బాబా కుడివైపున ఫకీర్ బాబా ఎప్పుడూ కూర్చునే చోట కూర్చోబెట్టారు. బాబా అతనికి బాలీసిచ్చి ఇట్లానేను, ఇచ్చట నెమ్మదిగా పొరుండి విశ్రాంతి తీసుకోము. అసలైన విరుగుడేమనగా గత జన్మ పాపములు అనుభవించి విమోచనం పొందవలెను. మన కష్ట సుఖాలకు మన కర్మయే కారణం. వచ్చిన దాన్ని ఓర్చుకొనుము. అల్లాయే ఆర్చి తీర్చువాడు. వానిని ఎల్లప్పుడూ ధ్యానించుము. అతడే నీ క్షేమాన్ని చూచును. వారి పాదాలకు శరీరము, మనస్సు, ధనము, వాక్కు సమస్తము అర్పించుము. అనగా సర్వస్వ శరణాగతి వేడుము. అటుపై వారేం చేసెదరో చూడుము. నానాసాహెబ్ కట్టు కట్టెనని కానీ గుణం ఇవ్వలేదని డాక్టర్ పిల్లే చెప్పారు. బాబా ఇలా అన్నారు, నానా తెలివి తక్కువవాడు, కట్టు విప్పుము, లేనిచో చచ్చెదవు. అప్పుడే ఒక కాకి వచ్చి పొడుచును, అప్పుడు నీ కురుపు నయమగును. ఈ సంభాషణ జరుగుతుండగా అబ్దుల్ వచ్చి మసీదు శుభ్రం చేసి దీపములు బాగు చేయుచుండగా అతని కాలు సరిగ్గా పిల్లే కురుపు మీద హఠాత్తుగా పడింది. కాలు వాచి ఉంది. దానిపై అబ్దుల్ కాలు పడగానే అందులో నుంచి 7 పురుగులు నొక్కబడి బయటపడ్డాయి. బాధ భరింపరానిదిగా ఉంది. డాక్టర్ పిల్లే బిగ్గరగా ఏడవసాగిన. కొంతసేపటికి నెమ్మదించిన అతనికి ఏడ్పు, నవ్వు ఒకటి తర్వాత ఇంకొకటి వచ్చి.